కార్తీక్ వాళ్ళమ్మని, దీపని, శౌర్యని తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక బయటకు వచ్చేసిన తర్వాత దాసుకు ఫోన్ చేసి ఉండడానికి ఇల్లు చూడమని చెప్తాడు. ఇక దాసు అయితే కాశీని, స్వప్నని తీసుకొని కార్తీక్ దగ్గరికి వచ్చి వాళ్ళందరినీ ఒక ఇంటి దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక మీద మీరు ఇంట్లోనే ఉండబోతున్నారు, నాకు తెలిసిన వాళ్ళ ఇల్లు అని చెప్తుంటాడు. ఇక అది చూసిన శౌర్య అయితే, మనకి ఇల్లుంది కదా నాన్న, మనం ఎందుకు ఈ ఇంట్లో ఉండాలి, మనం ఊరికి వెళ్ళడం లేదా అని అడుగుతుంటుంది. ఇక కార్తీక్ అయితే, లేదు రౌడీ, మనం ఇక నుంచి ఇక్కడే ఉండబోతున్నాము, లోపలికి వెళ్ళి ఇల్లంతా చూడు, నీకు బాగా నచ్చుతుంది అని కార్తీక్ చెప్పడంతో ఇక శౌర్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో ఇంటి ఓనర్ రావడంతో దాసు కార్తీక్ని, కాంచనని, దీపని అతనికి పరిచయం చేస్తుంటాడు. ఇక ఇంటి ఓనర్ అయితే హౌస్ రెంట్ 20,000, 3 నెలల అడ్వాన్సు అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. అడ్వాన్సు 3 నెలలకు కాకుండా 2 నెలలకు మాత్రం తీసుకోండి అని ఓనర్తో చెప్తుంటాడు. ఇక ఆ 2 నెలల అడ్వాన్స్ కూడా ఎలా కట్టాలి, ఏం చేయాలి అని టెన్షన్ పడుతుంటాడు. ఇక కాశీ అయితే ఇంటి అడ్వాన్స్ నేను కడతాను బావా అని చెప్తుంటే ఇక కార్తీక్ అయితే అవసరం లేదు కాశీ, నేను కట్టుకోగలనని తనకు చెప్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే దాసుకి thanks చెప్పి ఇక మీరందరూ బయలుదేరండి అని చెప్తుంటాడు. ఇక దాసు అయితే మీకు సహాయంగా నేనుంటానని చెప్తే అవసరం లేదు మామయ్య, అవసరమైతే నేనే మీకు ఫోన్ చేస్తానని చెప్తాడు. ఇక వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే వాళ్ళ అమ్మని లోపలికి వెళ్ళమ్మా అని చెప్తుంటాడు. ఇక అనసూయ కాంచనని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక దీప అక్కడే ఉండడంతో నువ్వు కూడా వెళ్ళు దీప అని చెప్పడంతో ఇక దీప కూడా వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఇంటి ఓనర్ అయితే మీరు అడ్వాన్స్ ఇస్తే నేను వెళ్తానండి అని చెప్తూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే నా దగ్గర డబ్బులు లేవండి, నా ఫోన్ తీసుకోండి అని తన ఫోన్ని ఓనర్ చేతిలో పెడుతుంటాడు. ఇక ఓనర్ అయితే ఆశ్చర్యపోయి ఏంటండి ఇది అని కార్తీక్ని అడుగుతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే డబ్బులు అందగానే మీ అడ్వాన్స్ మీకు ఇచ్చి నా ఫోన్ నేను తీసుకుంటానని చెప్తూ ఉంటాడు. ఇక వెళ్ళబోతూ ఉన్న దీప అయితే వెనక్కి తిరిగి కార్తీక్ వంక చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.